అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసినటువంటి మన రాయలసీమ పట్టభద్రుల నియోజకవర్గం శాసన మండలి సభ్యుడు, రాష్ట్ర పార్టీ అధినేత, జాతీయ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి ప్రత్యేకంగా ఇక్కడ పంపించినట్టు పరిశీలకుడు, అదేవిధంగా హిందూపురం లోక్సభ ప్రాంతానికి సంబంధించినప్పటికీ కూడా మన అనంతపురం లోక్సభలో పోటీ చేస్తున్నటువంటి అంబికా లక్ష్మణ్ గారు, అదేవిధంగా సోదరుడు స్నేహితుడు సాదర్ బాషా గారు, ఇక్కడ ఉన్నటువంటి ఇతర వీరాంజనేయులు, క్లస్టర్ ఇన్ఛార్జులు, యూనిట్ ఇన్ఛార్జులు, బూత్ ఇన్ఛార్జులు, మొన్న మున్సిపల్ ఎన్నికల్లో కంటెస్ట్ చేసినటువంటి పార్టీ పరంగా కార్పొరేటర్లుగా ఓడిపోయినటువంటి వాళ్ళు, అదేవిధంగా మాజీ అంటే పంచాయతీల్లో సర్పంచులుగాను ఎంపీటీసీలుగాను మొన్న పోటీ చేసినటువంటి వ్యక్తులు, వీళ్ళ ముఖ్యులతో ఇక్కడ ఈరోజు ఒక సమావేశం ఏర్పాటు చేద్దామని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా ఆహ్వానించబడింది. మీ అందరికీ తెలుసు, రెండు వేల పంతొమ్మిదిలో మనం ఈ నియోజకవర్గంలో ఓడిపోయిన తర్వాత, ప్రభుత్వం అధికారాన్ని కోల్పోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ మనం ప్రతిపక్షంలో ఏ విధంగా పోరాడామనేటువంటిది మీ పోరాట సైనికులుగా మీ అందరూ కూడా తెలుసు. అంటే మీతో పాటు చాలామంది వందలాది కార్యకర్తలంతా కూడా ఆ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేసినప్పుడు కూడా కేవలం ఇప్పుడు బూత్, క్లస్టరు, యూనిట్లు వీళ్ళు మాత్రమే పిలవడం జరిగింది, కంటెస్టెడ్ క్యాండిడేట్లు మాత్రమే. ఇందులో కొంతమంది ఈ పోరాట పటిమకు తట్టుకోలేక మధ్యలోనే అర్ధాంతరంగా ఎన్నికల్లో మున్సిపాలిటీలో పోటీ చేసినప్పుడు కూడా మేము తట్టుకోలేమని చెప్పి మరి ఐదు సంవత్సరాలు కనుమరుగైనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని ఈరోజు ఆహ్వానించాల. అదేవిధంగా పార్టీ ఇచ్చిన ప్రతి పిలుపులో కూడా చంద్రబాబు నాయుడు గారు అరెస్టు వరకు ఎన్నికల్లో ప్రతి స్థానిక సంస్థ ఎన్నికలు కానీ ప్రతి ఎన్నికల్లో కానీ అందరూ కూడా ఇక్కడ అనంతపురం నియోజకవర్గంలో పనిచేశాం. మీ అందరి కష్టం వల్ల ఇదేం కర్మ కానీ భవిష్యత్తు గ్యారంటీలో కానీ టాప్ సిక్స్లో స్టేట్లో మనం ఉన్నాం. అది మీ అందరి కృషి మాత్రమే. చాలామంది నాతో బాధపడ్డారు, అన్న అధికారం ఉన్నప్పుడు మేము పదవులు అనుభవించలేదు పెద్దగా, పదవులు అనుభవించిన వాళ్ళంతా పార్టీకి దూరం అయ్యారు, మా భవిష్యత్తు ఏంటి అని. మనం తెలుగుదేశం పార్టీ కోసం, చంద్రబాబు నాయుడు కోసం పనిచేద్దాం. మొన్న ఎన్నికల్లో, మున్సిపల్ ఎన్నికల్లో రాష్ట్ర పార్టీ కూడా కొన్ని సందర్భాల్లో పోటీ పెట్టకూడదు, నాయకులు కూడా స్టేట్మెంట్లు ఇచ్చినా కూడా కేసులు పెడతారంటే లేదు ఇక్కడ కనీసం పోటీ అన్న చేద్దాం ఏకగ్రీవం కాకుండా అని చెప్తే చాలామంది లక్షలు ఖర్చు పెట్టి మున్సిపల్ ఎన్నికల్లో కూడా పోటీ పెట్టి ఎదురొడ్డి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి అంతా కూడా ఇక్కడ కూర్చున్నా కూడా ఒక్కటి కూడా అవసరం వస్తే ఊటీకి తీసుకుపోయి ఒకటి కూడా ఏకగ్రీవం కాకుండా ఈ నియోజకవర్గంలో ఎంపీటీసీలు కానీ అదేవిధంగా మున్సిపల్ కార్పొరేటర్లు కానీ కాకుండా చేసినటువంటి ఘనత మీ అందరిది అని చెప్పి మనం చేస్తున్నాం. ప్రలోభాలు పెట్టిన ఇరవై లక్షలు ఇస్తాం, ముప్పై లక్షలు ఇస్తామంటే కూడా లేదు పార్టీ కోసం వస్తాం చేస్తామని. ఈ విధంగా అహర్నిశలు కష్టపడ్డాం. అనేక రకాలుగా కేసులు పెట్టించుకున్నాం. ఆ కేసుల్లో కూడా మనం నా మీద రెండు వేల పంతొమ్మిది వరకు కేసులు లేవు, కానీ పంతొమ్మిది తర్వాత ఎనిమిది తొమ్మిది కేసులు నా మీద ఈ రోజుకు ఉన్నాయి. దాంట్లో రకరకాలుగా కేవలం ధర్నాలు, అదేవిధంగా పార్టీ కార్యక్రమాలు. మీ అందరూ కూడా చాలామంది చెప్పాను, అనవసరంగా కేసులు పెట్టించుకోవద్దండి, వీలైనంత వరకు కేసుల పరంగా దూరంగా ఉండేటువంటి కార్యక్రమాలు చేద్దామంటే విధిలేని పరిస్థితుల్లో పార్టీ కోసం కొన్ని త్యాగాలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి మీద కూడా చాలా మంది మీద కేసులు ఉన్నాయి. అందులో ముఖ్యంగా మహిళలు, నారా భువనేశ్వరి గారిని అసభ్య పదజాలంతో మాట్లాడితే వీళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా అదేవిధంగా సమాధానంగా లేదు ఇది కరెక్ట్ కాదని చెప్పి మాట్లాడితే వెంటనే వాళ్ళ మీద కేసులు పెట్టి ఇంటిల్లో గంజా కూడా పెడతామని చెప్పి ఈ మహిళల మీద పడితే వాళ్ళు నెల రోజులు ఆ బెయిల్ ఇప్పించి పార్టీ పరంగా కూడా ఎలాంటి సహకారం తీసుకోవాలి. ఈ కేసులు ఎక్కడ కూడా ఈ కేసుల్లో ఆ పార్టీ పరంగా అడ్వకేట్ని పెట్టుకోవాలి, సొంతం మా డబ్బులతో పెట్టుకున్నామని చెప్పి కూడా రాంగోపాల్ రెడ్డి గారు తెలియజేస్తున్నా. ఎందుకంటే పోరాటం మనం చేయాలని. తర్వాత అనేక కార్యక్రమాలు నిన్న శంఖారావం లోకేష్ బాబు వరకు ఎక్కడ కార్యక్రమాలు జరిగినా, మహానాలు జరిగినా, ధర్నాలు జరిగినా, దీక్షలు జరిగినా, లేదా ఇతర నియోజకవర్గాల్లో ఉరవకొండ అనేక ప్రాంతాల్లో ఎక్కడ జరిగినా కూడా మీరందరూ కూడా శ్రమించి లేదు ఈ పార్టీ కోసం పనిచేద్దాం, చంద్రబాబు నాయుడు గారి కోసం పనిచేద్దాం, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకి వ్యతిరేకంగా పోరాడదామని చెప్పి మీరందరూ కూడా ఇంట్లో సమస్యలున్నా మరి వచ్చి పనిచేసినటువంటి విషయాన్ని పార్టీ కూడా గుర్తించాలని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఈ విధంగా అనేక రకాలుగా పోరాటం చేశాం. నేను ఒకటే మనవి చేస్తున్నా, మీ అందరూ కూడా తెలుసు, మీరు కాస్తో కూస్తో మీ జోబు నుంచి డబ్బులు ఖర్చు పెట్టి ప్రతిపక్షంలో పనిచేయడం అనేటువంటిది సులువైన పని కాదు. అందులో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ప్రతిపక్షంలో పనిచేయాలంటే అది వర్ణాతీతం. ఎందుకంటే అనేక రకాలుగా భయానక వాతావరణంలో మనంతా కూడా మెలిగాం. చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉంటే కేసులు పెడతారు, హౌస్ అరెస్ట్లు అంటే ఒక టైం పెట్టుకొని మిమ్మల్ని అందరినీ మోటివేట్ చేశాం. ఎన్జిఓలు విజయవాడలో చేశారు, మనం ఎందుకు చేయకూడదు ఆ విధంగానే. అదే టైంకి మనం చేస్తే నేను అక్కడ నేను బయటకు పోయి ఆ రోజు టైంకి వస్తే మహిళలంతా వచ్చి అడ్డుపడి మొత్తం వందలాది మంది వేలాది మందితో ఆ రోజు ర్యాలీ తీశాం. ఇదొక ఉదాహరణ. ఈ యొక్క మార్గదర్శకమైనటువంటి కార్యక్రమం చేశాం రాష్ట్రంలో, అందరూ చేశాం. మళ్ళీ కర్నూలులో పెట్టమంటే కర్నూలులో కూడా ఈ కార్యక్రమం నిర్వహించాం. ఈ విధంగా మళ్ళీ పార్టీ పరంగా చేశాం. ఈ రకంగా పలు రకాలుగా పరిశ్రమించాం, కష్టపడ్డాం. ఎక్కడా అధికారంలో ఉన్న ఐదేళ్లలో అవినీతి చేయలే, ఎవరు భూ కబ్జాలు చేయలే, ఎవరిని మనం వేరే రకంగా వైఎస్ఆర్సీపీ నంగోర్నో కులాలు మతాల పరంగా ఎక్కడా చిచ్చులు రేపలే, ఎవరి మీద మనం ప్రతీకార హత్యల్లో పాల్పడలే. ప్రశాంతంగా ఊర్లో ఉండాలా, చదువుకున్న వాళ్ళు ఎక్కడ విద్యావంతులు, మేధావులు, అదేవిధంగా రకరకాలుగా అనంతపురంలో వచ్చి ఇక్కడ సెటిల్ అయినటువంటి చాలా మంది ఉన్నారు. రక్షణ కల్పించాల్సిన బాధ్యత మన మీద అని చెప్పి కార్పొరేటర్లతో సహా మిగిలిన అందరిని కూడా ఆ విధమైనటువంటి మార్గంలో వాళ్ళందరినీ కూడా చైతన్యం తీసుకొని వచ్చి పని చేద్దాం, మంచి చేద్దాం, చెడును తుంచుదాం అని చెప్తే చాలామంది నేను చెప్పిన ఆ విధానం వల్ల వ్యక్తిగతంగా నష్టపోయారు మీరంతా. అయినా కూడా తప్పదు, మనం ముందుకు ఈ విధంగా సాగాలని చెప్పి చెప్పాం. ఈ విధంగా మనం కష్టపడ్డాం, రేపు అధికారం వస్తుంది, ఈ అధికారం వచ్చిన తర్వాత మన జీవితాలు బాగుపడతాయని చెప్పి మీ ఇళ్లల్లో ఉన్నటువంటి పిల్లలు, అదేవిధంగా కుటుంబ సభ్యులు మిమ్మల్ని ప్రోత్సహించి పోండి, మన జీవితాలు బాగుపడతాయి భవిష్యత్తులో అని చెప్పి చెప్పారు. ఆ చెప్పడం మూలంగా చాలామంది ఇంటి సమస్య కూడా పక్కన పెట్టి మరి వంతుల వారుగా కానీ రకరకాల కానీ కార్యక్రమాలు చేశారు. ప్రతి గడప గడపకి మనం ఈరోజు అనంతపురం నియోజకవర్గంలో ఇంటింటికి మొట్టమొదటి రాష్ట్రంలో పాదయాత్ర మనమే స్టార్ట్ చేశాం. ఆ పాదయాత్రలో మీరు అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. ఆ పాదయాత్ర తర్వాత అనేక సార్లు పార్టీ ఇచ్చిన ప్రోగ్రాంలు ఒకటైతే మనం తీసుకున్న ప్రోగ్రాంలు కూడా తీసుకొని వచ్చాం. ఐదేళ్ళు డెవలప్మెంట్ చేశాం. ఎవరు కూడా డెవలప్మెంట్లో అనంత వెంకటరామరెడ్డి కాదు కదా, ఇంకా చరిత్ర అనేటువంటిది మున్సిపల్ చైర్మన్ కానీ మన ఎమ్మెల్యే కానీ చేసినటువంటి ఈరోజు ఎక్కడ పైనా ప్రత్యక్ష దర్పణాలుగా కనపడతా ఉన్నాయి. ఇట్లా కష్టపడ్డాం, మనందరం కూడా పార్టీ కోసం శ్రమించాం. మనం పార్టీ బాగుంటే రేపొద్దున అధికారం వస్తే అందరిలో మన జీవితాల్లో వెలుగులు వస్తాయని భావించాం. ఇలాంటి తరుణంలో మనం మరి వివిధ అనేక కారణాల వల్ల, ఏ కారణాల వల్ల కానీ మన శాసనసభ ఎన్నికల్లో మరి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు వచ్చేటువంటి ఎన్నికల కోసం అభ్యర్థిత్వాన్ని మరి వేరే మన అబ్బాయికి అనౌన్స్ చేయడం మీ అందరూ కూడా తెలిసిందే. దీని మూలాన మీ అందరిలో ఆవేశాలు, ఆగ్రహవేశాలు పెళ్ళుపుకాయి. మనం నిర్మించుకున్న, మనం జెండా మోసిన ఈ పార్టీని ఈ విధంగా మా జెండాను కాల్చాలన్నా లేదా ఏదైనా కూడా దాడులు చేయాలన్నా కూడా మీ మనసు ఎంత గాయమైందో దానికి రెట్టింపు గాయం నా మనసు కూడా అయింది. చేతులెత్తి ముక్కాను, వద్దు మనం ఈ విధంగా కాకుండా మనం చేద్దాం, పని చేద్దాం, లేదా మౌనంగా ఉందామంటే విధిలేని పరిస్థితుల్లో మీ చేతిలో కూడా కంట్రోల్ లేకుండా జరిగినటువంటి సంఘటనలు ఉన్నాయి. దీనికి నిజంగా ఎవ్వరు కూడా బాధ్యులు కాదు, ఎవరు కూడా దోషులు కాదు. అయినా కూడా కేసులు పెట్టారు. దాని మీద కేసులు పెట్టినా కూడా మళ్ళీ పోలీసులతో మనమే మాట్లాడడం, దాని మీద కూడా ఏ విధంగా పరిష్కారం చేసుకోవాలో చేసుకుంటున్నాం. నేను ఒక్కటే చెప్పదలుచుకున్నాను మీ అందరు కూడా, నన్ను చంద్రబాబు నాయుడు గారు పిలిపించారు.
నలభై నిమిషాలు నాతో మాట్లాడారు. మాట్లాడిన తర్వాత ఆ రోజు రామ్ గోపాల్ రెడ్డి గారు, బీద రవిచంద్ర కూడా ఉన్నారు. నేను కొన్ని కారణాల వల్ల ఏదో జరిగింది, వన్ టు వన్ మేమిద్దరు మాట్లాడినప్పుడు లేదు పార్టీ మీ సేవలు మరవదు, మనం ఈరోజు ఉన్న క్లిష్ట పరిస్థితుల్లో పార్టీకి మనం చేతినివ్వాలా, మనం పని చేయాలని చెప్పి చెప్పాడు. లేదు నా నా కార్యకర్తల యొక్క బాధని, మీ శ్రమని కూడా ఆయన గుర్తు చేశాను. మేమంతా కూడా చాలా సందర్భాల్లో మీకోసం పార్టీ కోసం పనిచేశాం, మిమ్మల్ని నమ్మి మేము పనిచేసాం, నన్ను నమ్మి కార్యకర్తలు పనిచేస్తారు, వాళ్ళందరినీ నేను వమ్ము చేసే పరిస్థితి కాదంటే లేదు రేపు భవిష్యత్తులో కష్టపడి పనిచేసిన కార్యకర్తల్ని విస్మరించే పరిస్థితి లేదు, ఇది ఒక్కసారి లేదు నేను చెప్తున్నా కదా అనేటువంటిది ఆయన చెప్పడం జరిగింది. సో మనం ఆలోచించాం, వివిధ రాజకీయ పార్టీలు ప్రస్తుతం ఉన్నటువంటి సందర్భంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో మరి ముఖ్యమంత్రిగా ఆయనకు రావాల్సినటువంటి ఆవశ్యకతను కూడా ఆలోచిస్తున్నాం. గత కొద్ది రోజులుగా మనందరూ కూడా మాట్లాడుకుంటూ ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఆలోచిస్తున్నాం. ఈ సందర్భంలో మనం కొన్ని విషయాలు కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది. పది కోట్లు ఐదు కోట్లు డబ్బులు ఇచ్చి నన్ను కొన్నారు అనేటువంటిది నేను ఈరోజు చెప్తున్నా. ఎందుకంటే నన్ను డబ్బుతో ఈ భూమి మీద పుట్టినవాడు ఎవడు కూడా కొనలేడు. అది అది చాలా మందికి తెలుసు. నేను చైర్మన్గా ఉన్నప్పుడు అనంతపురంలో రోడ్లు వేసేటప్పుడు నా దగ్గర చాలామంది రియల్ రియల్ ఎస్టేట్ వాళ్ళు వచ్చారు, మీరు పరోక్షంగా వ్యాపారంలో ఉంటే మేము చేస్తామని. తర్వాత సూర్యానగర్ రోడ్డు వేసేటప్పుడు నక్సలైట్ నా మీద స్టేట్మెంట్ ఇచ్చారు. మళ్ళీ ఉత్తరం రాశా, మీరు ఆలోచన తప్పుది, నేను ఎవరితో కూడా లాలుచిపడలేదు ప్రజల కోసం అంటే, మళ్ళీ అదే ఆరోగ్యం ఉన్నటువంటి సత్యం నక్సలైట్లతను వేసుకోమని చెప్పాడు. నా సూర్యానగర్ రోడ్లో అడుగుగానే ఇంచుగానే ఉంటే నా తల ఇస్తా ఎప్పుడైనా అని. ఎక్కడ అభివృద్ధి చేరినా శిల్పారాం దగ్గరైనా ఎక్కడైనా కానీ మనం ఎక్కడ ఈ సుమంత కూడా అవినీతి చేయలే. నేను అందుకే పదేసార్లు చెప్పాను, ఒకసారి వెంకటరామరెడ్డి గారు చెప్పాను.